ఓం సాయిరామ్. మీకు డయాబెటీస్ ఉందా? కొలెస్ట్రాల్ హై ఉంటుందా? క్రియాటినైన్ లెవెల్ హై ఉంటుందా? లేకపోతే యూరిక్ యాసిడ్ కూడా హై ఉంటుందా? లేకపోతే డైజెషన్ మంచి లేదు? No problem. ఒక సింగిల్ స్ప్లీన్ మెరిడియన్ పాయింట్ చూపెట్టాను, అంత గలీజ్ ఎనర్జీ బయట పోతుంది, మంచి ఎనర్జీ బయట లోపల ఫ్లో అవుతుంది. మీరు దాని మీద daily 2 minutes morning, 2 minutes evening massage చేస్తే మీ డయాబెటీస్, మీకు కొలెస్ట్రాల్ ఉంటే, మీకు యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంది, క్రియాటినైన్ లెవెల్స్ ఎక్కువ ఉంది, లేకపోతే మీకు డైజెషన్ మంచిగా అయితే లేదంటే ఈ అన్ని పాయింట్స్కి పని చేస్తుంది. ఏం ప్రాబ్లమ్స్ లేదంటే కూడా మీరు డైలీ మసాజ్ చేసుకుంటే ఎప్పుడు మీకు ఈ ప్రాబ్లమ్సే రాదు. చూడండి ఎలా చేయాలి. ఈ కాలు ఉంది కదా, ఇక్కడతో ఈ బిగ్ టో, ఈ బిగ్ టోది ఫస్ట్ పాయింట్. ఇక్కడ ఈ నేల్ ఉంది కదా, నేల్ బేస్ దగ్గర ఫస్ట్ పాయింట్. దాని తర్వాత ఈ బోన్ ఉంది కదా, ఇక్కడ సెకండ్ పాయింట్. ఈ బోన్ తర్వాత థర్డ్ పాయింట్. దాని తర్వాత వన్ థమ్ ఇక్కడ పెట్టి this is fourth point. తర్వాత ఫోర్ ఫింగర్స్ పెడితే ఫిఫ్త్ పాయింట్. అక్కడతో ఫోర్ ఫింగర్స్ పెట్టండి, sixth point. Then seventh point. ఈ సెవెంత్ పాయింట్ తో మీరు స్ట్రేట్ ఇలా ప్రెస్ చేసి ఇక్కడ పోతే నీ దగ్గర మీకు గడ్డ ఉంది ఇక్కడ. ఇక్కడ నైన్త్ పాయింట్, ఈ గడ్డ దగ్గరతో ఇలా పెడితే ఎయిత్ పాయింట్ వచ్చేస్తుంది. దీని మీద మంచిగా నూనె తీసుకోండి. దీని మీద మంచిగా అప్లై చేసి మీదతో కింద దాకా డైలీ 2 to 3 minutes గట్టిగా మీరు మసాజ్ చేస్తే మీకు diabetes, cholesterol, uric acid, creatinine level, ఇంకా ఏమైనా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ అయిపోతుంది. ఓం సాయి.